రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కుంభరాశి వారికి నాలుగు ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. అనగా మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. యాభై శాతం సుఫలితాలు, యాభై శాతం ప్రతికూల ఫలితాలు రావడానికి ఈ కుంభరాశి వారికి అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో ఈ కుంభరాశి వారికి సప్తమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు దశమ భావంలో వృశ్చిక రాశిలోను, డిసెంబర్ పదహైదు తర్వాత లాభభావంలో ధనుస్సు రాశిలోను సంచరించడం వల్ల ఈ నెలంతా కూడా సూర్య భగవానుడు అనుకూలంగా ఉన్నాడు, లాభ ఫలితాలను ఇస్తున్నాడు, అనుకూల ఫలితాలను అందిస్తున్నాడని చెప్పవచ్చు. జన సంబంధాలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు చేసే పనికి మంచి గుర్తింపు లభిస్తుంది. పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. అధికారుల అండదండలు లభిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి ఆదాయాన్ని, అభివృద్ధిని, పదోన్నతుల్ని అందుకుంటారు. నూతన ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తుంది. తండ్రి నుంచి సహకారము, ప్రభుత్వం నుంచి సహకారాన్ని అందుకుంటారు. రాజకీయ నాయకులు కూడా అనుకూల ఫలితాలు రావడానికి, నూతన అవకాశాలు రావడానికి అనుకూలత కనిపిస్తుంది. ఇక తృతీయ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా దశమములో వృశ్చిక రాశిలోను, ఆ తర్వాత లాభంలో ధనుస్సు రాశిలోను సంచరించడం వల్ల కుజగ్రహం కూడా ఈ నెలంతా వీరికి అనుకూలంగా సంచరిస్తున్నది అని చెప్పుకోవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి లాభాలు రావడానికి ఇది మంచి తరుణం అని చెప్పుకోవచ్చు. అనగా భూములు కొనుగోలు వల్ల కానీ, భూముల అమ్మకం వల్ల కానీ, అలాగే వాహనాలు రిపేర్ చేసుకోవడం, నూతన వాహనాలు కొనుగోలు చేయడం, కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేసే వాతావరణం ఈ కుజగ్రహాన్ని అందిస్తుంది ఈ డిసెంబర్ మాసంలో అని చెప్పుకోవచ్చు. జన సహకారం బాగుంటుంది, వ్యాపారాభివృద్ధి బాగుంటుంది, ఉద్యోగాల్లో రాణిస్తారు, లాభసాటి ప్రయాణాలు చేస్తారు, భూముల నుంచి అలాగే వాహనాల నుంచి లాభాలు అందుకుంటారు. కొన్ని వివాదాలను కూడా పరిష్కరించుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. వ్యవసాయ రంగంలో కూడా మంచి లాభాలు రావడానికి కుంభరాశి వారికి ఈ నెల అనుకూలంగా ఉంది అని చెప్పవచ్చు. ఇక ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురువు డిసెంబర్ ఐదు తర్వాత పంచమ భావంలోనికి మిథున రాశిలోనికి రావడం వల్ల మీ ఆలోచనలు కలిసి వస్తాయి. సంతానం విషయంలో శుభవార్తలు అందుకుంటారు. ఆత్మీయుల కలయిక ఆనందదాయకంగా ఉంటుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. విద్యా సంబంధమైన విషయాల్లో సానుకూలత లభిస్తుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. అలాగే వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మీ శ్రమకు, కష్టానికి, ప్రతిభకు తగిన ఫలితము, గుర్తింపు లభిస్తుంది. సమాజంలో పేరు కూడా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. మరి చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు డిసెంబర్ నెల ఇరవయో ఇరవయో తారీఖు తర్వాత ధనుస్సు రాశిలోనికి ప్రవేశించడం వల్ల అది లాభం కావడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సృజన సహకారం పుష్కలంగా లభిస్తుంది. కుటుంబంలో శుభ కార్యక్రమాల నిర్వహణ, వివాహాది కార్యక్రమాలు, విందు వినోదాల్లో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నూతన అవకాశాలు చేజిక్కించుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. ఆదాయం అందుకుంటారు. కుటుంబ సౌఖ్యాన్ని కూడా పొందగలుగుతారు. మరి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో ఈ కుంభరాశి వారికి సూర్య భగవానుడు, కుజుడు, గురువు, శుక్రుడు సంపూర్ణంగా వీరికి ప్రతికూల ఫలితాలను ఇవ్వకుండా అనుకూల ఫలితాలను ఇస్తూ, నూతన అవకాశాలు ఇస్తూ, ఆదాయాన్ని పెంచుతూ అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లి లాభాలను ఇచ్చే పరిస్థితి కనిపిస్తుంది.
అలాగే డిసెంబర్ మాసంలో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో కుంభరాశి వారికి మిగతా నాలుగు గ్రహాలు కూడా ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఇందులో పంచమ అష్టమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలలో భాగ్యములో తులారాశిలో సంచరించడం వల్ల మీ ఆలోచనలు కొన్ని కలిసి రాదు. వ్యాపారపరమైనటువంటి నష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అనుకోకుండా ఆటంకాలు ఏర్పడతాయి. ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. రావాల్సిన ఆదాయం వాయిదా పడుతుంది. బ్యాంకు లావాదేవీలు కూడా ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. ఈ రకంగా కొన్ని అసౌకర్యాలని ముఖ్యంగా తండ్రి గారి ఆరోగ్యం విషయంలో కానీ, తండ్రికి సంబంధించిన వ్యాపార విషయాల్లో కానీ, స్థిరాస్తుల్లో కానీ ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి కుంభరాశి వారికి కనిపిస్తుంది. ఇక చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు డిసెంబర్ నెల ఇరవై వరకు దశమ భావంలో తులారాశిలో సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారం పెరిగిపోతుంది. కుటుంబంలో అశాంతి అధికమవుతుంది. తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలతో మాట్లాడేటప్పుడు అభిప్రాయ భేదాలు కానీ లేకపోతే మనస్పర్ధలు కానీ రావడానికి అవకాశం ఉంది. చిన్న చిన్న అవమానాలు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక జన్మరాశ్యాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు ద్వితీయములో ఎప్పటి నుంచో సంచరిస్తున్నాడు మీనరాశిలో. ఈ డిసెంబర్ మాసంలో కూడా ఆయన మీనరాశిలోనే సంచరిస్తాడు ద్వితీయ భావంలో. ఈ కారణం చేత మీ మాటల వల్ల అపార్థాలు, ఇంట్లో పని భారం పెరిగిపోతుంది, పనివారి సహకార లోపం కనిపిస్తుంది, సోమరితనం వల్ల కొన్ని పనులు వాయిదా వేస్తారు, వ్యవసాయ రంగంలో నష్టాలకు అవకాశం ఉంది, రియల్ ఎస్టేట్ రంగంలో నష్టాలకు అవకాశం కనిపిస్తుంది, కుటుంబంలో అశాంతి, ఖర్చులు, అనారోగ్య సమస్యలు అధికమయ్యే సూచన కనిపిస్తుంది. మరి జన్మరాశిలో కుంభరాశిలో రాహు సంచరిస్తున్నాడు. సప్తమ భావంలో సింహరాశిలో కేతువు సంచరిస్తున్నాడు. ఇది ప్రబల కాలసర్ప దోషాన్ని సూచిస్తుంది. మరి కుంభరాశి వారికి జన్మరాశిలో రాహు తను అనుకున్నటువంటి కార్యక్రమాలంతా కూడా అనుకో అనుకున్నట్లుగా జరగకపోగా నిరాశని కలిగిస్తాయి, అశాంతిని కలిగిస్తాయి, వ్యాపారంలో నష్టాలను ఇస్తాయి. జీవిత భాగస్వామి విషయంలో కానీ, వ్యాపార భాగస్వాముల విషయంలో కానీ, జనాలతో కానీ అశాంతికి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా కాలసర్పదోషం వల్ల ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి కుంభరాశి వారికి కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో ఈ కుంభరాశి వారు ప్రధానంగా బుధునికి, శుక్రునికి, శనికి, రాహుకేతువులకు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి ఆవశ్యకత మనకు కనిపిస్తుంది. మరి పరిహారాల కార్యక్రమంలో భాగంగా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో కుంభరాశి వారు సప్తమ కేతు దోషం నుంచి బయటపడడానికి, జన్మరాశిలో రాహుదోషం నుంచి బయటపడడానికి వాయులింగేశ్వర క్షేత్రమైనటువంటి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ జ్ఞాన అక్కడ ఉన్నటువంటి వాయులింగేశ్వర క్షేత్రంలో ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వర స్వామి శివలింగాన్ని దర్శనం చేసుకోండి. అక్కడ ఉన్నటువంటి పార్వతీ అమ్మవారు, జ్ఞానప్రసన్న అమ్మవారు, అమ్మవారిని దర్శనం చేసుకోండి. అక్కడ ఉన్నటువంటి దక్షిణామూర్తిని దర్శించి నమస్కరించుకోండి. ఆ ఆలయంలో ప్రత్యేకంగా నిర్వహించే రాహుకేతు పూజలు నిర్వర్తించండి. అంతటి సామర్థ్యం లేనివారు, అంతటి సౌకర్యం లేనివారు నిత్యం గణపతి ఆరాధన, గణేశాష్టకం చదువుకోండి. అలాగే నిత్యం దుర్గాదేవిని దర్శించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేయండి. ఇక ద్వితీయ శని దోషం నుంచి బయటపడడానికి ఏలినాటి శనిలో రెండవ భాగంలో ఉన్నారు కనుక కుంభరాశి వారు తిరునల్లారికి వెళ్ళి శనేశ్వర స్వామిని దర్శించి అక్కడ కోనేటిలో స్నానం ఆచరించండి.
అక్కడ స్వామివారికి అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాన్ని నిర్వర్తించండి. అంతటి శక్తి సామర్థ్యములు లేని వారు ప్రతి శనివారము ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి తమలపాకుల పూజ కానీ, వడమాల పూజ కానీ, లేకపోతే సింధూర పూజ కానీ నిర్వర్తించే సుందరకాండ పారాయణం చేయండి. వయోవృద్ధులకు కానీ గోవులకు కానీ శనివారం రోజు ఆహార పానీయాలను అందించడం వల్ల ఈ కుంభరాశి వారు ఈ ద్వితీయ శని దోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక దశమ శుక్రుడు డిసెంబర్ ఇరవై వరకు ఇబ్బంది పెడుతున్నారు కనుక ఈ దశమ శుక్రదోషం నుంచి బయటపడడానికి శుక్రవారం రోజు మహాలక్ష్మీదేవిని సందర్శించండి. మహాలక్ష్మి అష్టకం చదువుకోండి. అలసందలు బొబ్బర్లను పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ శుక్రవారం రోజు దానం చేయండి. అలాగే భాగ్యములో బుధ సంచారం ఉంది. భాగ్యములో బుధుడు వ్యాపారపరమైన నష్టాన్ని, తండ్రికి అనారోగ్యాన్ని, ఆర్థిక సమస్యల్ని, అలాగే మీ ఆలోచనలను కార్యరూపం దాల్చకుండా ఇబ్బంది పెట్టే వాతావరణం కనిపిస్తుంది కనుక ఈ కుంభరాశి వారు ఈ భాగ్య బుధదోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి సోమవారికి తులసి ఆకుల మాలను సమర్పించి వారికి శ్రీరామరక్ష స్తోత్రం పా పారాయణం చేయండి. అలాగే ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ బుధవారం రోజు కుటుంబంలో పనిచేసే పని వారికి దానం చేయండి. ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో కుంభరాశి వారు రాహుకేతు దోషం నుంచి బయటపడడం, దానికి సంబంధించిన పరిహారాలు నిర్వర్తించుకోవడం, ఏలినాటి శని ద్వితీయ శని దోషం నుంచి బయటపడడం, అలాగే లక్ష్మీదేవిని సందర్శించి శుక్రదోషం నుంచి బయటపడాలి. అలాగే బుధగ్రహ దోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తిని దర్శించడం, స్వామివారికి తులసాకుల మాలను సమర్పించి పూజాది కార్యక్రమాన్ని నిర్వర్తించడం, శ్రీరామరక్షా స్తోత్రాన్ని పారాయణం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.